రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన రమేష్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఇన్చార్జ్ రమేష్ రెడ్డి టికెట్ల కేటాయింపు ప్రకటించే వ్యవహారం అధిష్టానం చూసుకుంటుందన్నారు రాబోవు ఎన్నికలలో రాయచోటి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్రంలో సీఎంగా చంద్రబాబు నాయుడుని చేస్తామన్నారు రెండు తెలుగు రాష్ట్రాలలో రేవంత్ రెడ్డికి మిత్రులున్నారు రేవంత్ రెడ్డి నాకు కూడా మిత్రులు అందుకే వారికి షాలువా కప్పి శుభాకాంక్షలు తెలియచేశాను ఇందులో ఎటువంటి రాజకీయ కోణం ఏమీ లేదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఇప్పటి వరకు అన్ని ఎన్నికలలో పోటీ చేస్తూనే ఉన్నాను గత తొమ్మిది సంవత్సరాలు రాయచోటి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాను తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది చేరుతారు వారందరికీ సాధారణంగా స్వాగతం పలికి చేర్చుకుంటాం కలిసి పనిచేస్తామని రమేష్ రెడ్డి తెలిపారు ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రైతు వ్యతిరేక విధానాలను కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనే ప్రోగ్రాం ఒకటి పెట్టడం జరిగింది ఈరోజు నిజంగా ఓ పక్క చూస్తే రైతులకు సరైన గిట్టుబాటు ధరలేదు వర్షాభావ పరిస్థితుల్లో కనీసం రైతులకు చేసే సహాయం కూడా చేయలేకపోతుంటారు ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్సులు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఆ ఊసెత్తుకున్న పరిస్థితులే లేవు వ్యవసాయం కేవలం రైతులకు అందరికీ ఉరి లాంటి పరిస్థితిని కల్పించింది ప్రభుత్వం ఈరోజు ఒక పక్క రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా రాయచోట్లో కూడా ఒకసారి మనం చూస్తే ఈ సంవత్సరం పూర్తిగా వర్షాలు లేవు పంటలు పూర్తిగా వేసే పరిస్థితులు లేదు వేసే వేసిన పంటలు చేతికి అందే పరిస్థితులు కూడా లేవు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేసినారంటే అవే చేయలేదు అంటే రైతులను తీవ్రంగా ఈ ప్రభుత్వం ముంచి వేసింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కౌలు రైతులు కూడా విరివిగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చినాయి అంటే ఈ ప్రభుత్వం అన్ని రంగాలను కూడా పూర్తి స్థాయిలో దెబ్బతీయడమే కాకుండా విపరీతమైన ఒక పక్క ధరలు పెంచింది పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది ఎవరికి ఎవరు చెప్పుకోలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తే అన్ని రంగాల వాళ్ళు కూడా ఆందోళనకు సిద్ధమవుతున్నారు ఒక ప్రభుత్వ ఉద్యోగులే కాదు ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే అంగన్వాడీలు అయితేనేమి ఆశా వర్కర్లు అయితేనేమి వివిధ స్కూల్స్లో పనిచేస్తున్న సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న స్టాఫ్ అయితేనేమి ఇట్లా చెప్పుకుంటా పోతుంటే ఇంక రేపు మొన్నడో వాలంటీర్లు కూడా స్ట్రైక్ పోయే పరిస్థితులు కనపడుతున్నాయి పారిశుద్ధ్య కార్మికులు స్ట్రైకులు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి అంటే ఇన్ని జరుగుతానే ఈ ప్రభుత్వం కనీస బాధ్యతతో దీన్ని ఎట్లా పరిష్కారం చేస్తాము ఇది కొనసాగిస్తే తప్పు కదా అనే ఒక భావన కూడా ఈ ప్రభుత్వం పని లేదు ఒక నియంత్రణ వివరించే స్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిందడు ఎక్కడ చూసినా అవినీతి తప్పనిచ్చి వేరే పని లేదా ఇసుకలో దోచుకున్నారు మట్టిలో దోచుకుంటాండరు మద్యంలో దోచుకుంటాండరు కేవలం డబ్బులు పెట్టి ఓట్లు కొనాలని చెప్పి ఒక తపన తప్పనిచ్చి ఇంకోటేది కనపడడంలే ఈరోజు మనం రాయచోట్లో హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఈ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో తర్వాత టెండర్లు పిలిచారు ఆ జీవో స్పష్టంగా దానికి ఫండ్స్ టైప్ చేసి ఇచ్చిన జీవో నెట్లో మీరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు చూడొచ్చు దాంట్లో కంప్లీట్గా స్టాఫ్ ప్యాటర్న్ కూడా దాంట్లోనే ఇచ్చిన జీవో అది కంప్లీట్గా బ్యాంక్ టైప్ రుణం టైప్ చేసి దాన్ని ఏ హాస్పిటల్కి ఎంత డబ్బు ఇవ్వాలా అని చెప్పి కూడా నిర్ణయించి దానికి ఇస్తే వీళ్ళు టెండర్లు పిలిచి ఈరోజు బదరాగా ప్రారంభోత్సవాలు చేసేది అంటే ఎవడో చేసిన పనికల్లా వీళ్ళు ప్రారంభోత్సవాలు చేసుకుంటుంటారు టిడ్కోయిన్లు రంగులు కొట్టినారు రాయచోట్లో ఇంకా రంగులు కొట్టినట్టు కూడా లేరు అవి కూడా అట్లే వదిలేసినారు రేపొద్దున్నే రంగు కొట్టి ఇవి కూడా మేమే ఇచ్చినామని చెప్తారేమో ఇకపోతే ఓ పక్క హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి స్థాయిలో దెబ్బతీసినారు ఎక్కడ కూడా హంద్రీనివా ప్రాజెక్టులో ఒక్క దంప మట్టి కూడా బయట వేసి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తామనే లక్ష్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పక్కన పెట్టినారు అందరినివా పూర్తి అయింటే కృష్ణా జలాలు ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉండేది ఈరోజు నేను కృష్ణా జలాలు తెచ్చినాను తెస్తానము అని చెప్పే ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు సిగ్గు ఉండాలి వాళ్ళకి కాంట్రాక్టుల కోసము ఐదు వేల కోట్లతో టెండర్లు పిలిపించుకొని భోంచేసే కార్యక్రమం తప్పనిచ్చి కేవలం కొత్తగా సృష్టించి ఒక కొత్త ప్రాజెక్టు ఉండే ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు లేకుంటే ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఒక పద్ధతిగా హంద్రీనివా గాలియర్ నగరి ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తే ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ ప్రాజెక్టులను పక్కన పెట్టేసి కొత్త కొత్త ఆలోచనలు కొత్త కొత్త లిఫ్ట్లు కేవలం ఎందుకు డబ్బులు సంపాదించుకునే దానికోసం మూడు వేల కోట్లతో ఇక్కడ ప్రాజెక్టులు చాలా శాంక్షన్ చేసినాము అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్తాను ఎక్కడ ఈ దేనికి దేనికి ఎంతెంత ఖర్చు పెట్టినాడో చెప్పే ధైర్యం కూడా వీళ్ళకి ఉండాలి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఊరు బయట వేసినారు ఎవరికి ఉపయోగం ఊర్లో వేసింది అంతో ఇంతో చేస్తే దాన్ని కనెక్ట్ చేసే దిక్కు లేరు పాత డ్రైనేజీలు క్లీన్ చేసే పరిస్థితులు లేవు ఎవరు జవాబారీగా ఉండరు అవినీతిని పెంచి పోషించే స్థితిలో ఈ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు ఎంపీ ఉన్నాడు కంప్లీట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇన్ఛార్జీల సహా వీళ్ళందరూ అవినీతిని పెంచి పోషించే వాళ్ళే తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే స్థితి పోలీసులను అడ్డపెట్టుకొని రాజ్యం వెళ్ళే పరిస్థితి త్వరలోనే ఇంకా వంద రోజులు ఉన్నాయి ఎన్నికలకు బుద్ధి చెప్తారు నమ్మే సమస్య ఉండదు నీయంత పేరు చెప్పుకొని ఓట్లు ఇచ్చుకుని ఇంతకాలము పబ్బం గడుపుకున్న ఈ అవినీతి చక్రవర్తులకు అందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయి ఎక్కడ చూసినా అవినీతి ఆర్యుల కోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం గూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్